biggboss హౌస్లో అన్ని పనుల కంటే కష్టమైన పని అంటే కంటెస్టెంట్స్ అందరికీ వండి పెట్టే పని, అదే కిచెన్ డిపార్ట్మెంట్. అయితే ప్రస్తుతం హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ ఒక్కొక్కరిగా ఎలిమినేట్ అయిపోయి వెళ్ళిపోవడం వల్ల కిచెన్లో పనులు స ఒకరికొకరు పంచుకోవడానికి ఇబ్బంది పడుతున్నారని చెప్పాలి. పని మొత్తం తనూజయే చేయాల్సి వస్తుంది. ఉదయాన్నే లేచి తనూజ ఏం చేద్దాము అని అడుగుతుంటే రీతు అలానే సంజన చపాతీ అయితే చాలా బెస్ట్ అని చెప్తున్నారు. కానీ చపాతీ పామడానికి మాత్రం అస్సలు ఒళ్ళు వంచి పనే చేయనంటారు వాళ్ళిద్దరూ. అయితే హౌస్లో మిగిలిన కంటెస్టెంట్స్లో డీమన్, దివ్య అలానే తనూజ ఒకరితో ఒకరు మార్చుకుంటూ చపాతీస్ని పామేవారు అనమాట. అయితే ఇప్పుడు డీమన్కి హెల్త్ బాగోకపోవడం, నడుము సపో నొప్పిగా ఉండడం వల్ల తను నిలబడి చేయలేనని చెప్పాడు. ఆ తర్వాత ఇంకెవరు, దివ్య ఎలిమినేట్ అయిపోయింది. ఇప్పుడు మిగిలింది తనూజ. నిన్న మార్నింగ్ అందరికీ చ పాపం ఇరవై ఐదు వరకు దోశలు పోసింది. ఆ తర్వాత చపాతీ, నైట్ చపాతీ అందరికీ కాల్చిపెట్టింది. మళ్ళీ ఉదయం లేవగానే చపాతీ is best అని సంజన తను రీతు చెప్తూ ఉంటే తనూజ అంటుంది, నేను ఎప్పటి నుంచి ఏం చేయాలి ఏం చేయాలని అడుగుతున్నాను, ఎవరు చెప్పలేదు, ఇప్పుడు వచ్చి చపాతీ చేయండి అంటే నిన్న మార్నింగ్ అందరికీ నేను ఇరవై చపా దోశల వరకు కాల్చి పెట్టి తర్వాత నేను తిన్నాను, మళ్ళీ నైట్ అందరికీ చపాతీ కాల్చాను, ఇప్పుడు మళ్ళా చపాతీ చేయాలంటే నేను ఒక్కదాన్ని చేయలేను అని తనూజ చెప్తుందనమాట. అప్పుడు సరే మరి నీకేం చేయాలనిపిస్తే అదే చేసే తనూజ, మళ్ళీ నువ్వు మేము ఏం చేయాలి ఏం చేయాలి అని ఎందుకు అడుగుతున్నావు అని రీతు అడుగుతుంది. రీతు ఇన్ని వారాల నుంచి హౌస్లో ఉంది, ఏ ఒక్కరోజు కూడా తా వంట కొన్ని పనులైనా రావా? ఆడపిల్లలు అంత ఏజ్ వచ్చిందంటే ఎంతో కొంత కిచెన్లో పని అనేది వస్తూ ఉంటుంది. మరి నాకు ఏ పని రాదు అని ఇంకా అసలు కిచెన్ అంటేనే ముట్టుకోకుండా ఉందన్నమాట ఈ సీజన్లో మొత్తము. ఇంకా సంజన అయినా అప్పుడప్పుడు హెల్ప్ చేసింది. ఇంకా సంజన అంటుంది, తనూజ నువ్వైతే ఇంత బాగా చేస్తున్నావు కానీ అదే నేనైతే రెండు గంటలు అవ్వాల్సిన పని పది గంటలు చేస్తాను అని మళ్ళీ చెప్తుంది అనమాట. అంటే మినిమం పని రాకుండా ఎవరు ఉండరు, ఎంత లగ్జరీగా పెరిగిన వాళ్ళైనా సరే వాళ్ళకి ఎంతో కొంత పని అయితే వస్తుంది. ఇంకా రీతు వీళ్ళందరూ చపాతీ బెస్ట్ చపాతీ బెస్ట్ అంటే దాన్ని కలపాలి, తర్వాత దాన్ని పామాలి, కాల్చాలి అంటే చాలా కష్టం. ఒక పర్సన్ అంతమందికి చేయలేరు. మన ఇంట్లో మనం ఒక టెన్ చపాతీస్ చేస్తే మనకి హ్యాండ్ పెయిన్ అనిపిస్తుంది. మళ్ళీ చపాతీస్ చేస్తూ అందరికీ పెడుతూ మళ్ళీ తను టాస్క్లు ఆడాలంటే తనకు కూడా ఫిజికల్లీ వీక్ అవుతుంది కదా. సో తనూజ అదే మాట్లాడుతుంది, నేను టమాటో బాత్ చేస్తాను, మరి నా ఇష్టమే చేస్తే తర్వాత మీరు తినకపోతే కష్టం కదా అంటే రీతు మరి ఎందుకు అడుగుతున్నావు అంటుంది. మరి ఎందుకు అడుగుతున్నావు అన్నప్పుడు చపాతీలు చేసి హెల్ప్ చేయొచ్చు కదా, షేప్తో సంబంధం ఏముంది, పామితే సరిపోతుంది. కానీ అలాంటి పని అయితే అస్సలు చేయనంటది రీతు కానీ సంజన కానీ. మళ్ళీ రివర్స్ ఎంతమందికి వండి పెడుతూ ఉంటే తనూజ అని అంటున్నారు. ఇంకా కెప్టెన్ అయిన కళ్యాణ్ విషయానికి వస్తే కళ్యాణ్ కూడా ఇల్లు క్లీన్ చేస్తున్నాడు అనమాట. ఇంతమంది కెప్టెన్ అయినప్పుడు ఎప్పుడైనా పని చేశారా ఎవరైనా? ఎవరు పని చేయలేదు. ఇంకా కళ్యాణ్ని మాత్రం పని చేయమని, క్యాప్టెన్సీ వచ్చిన తర్వాత పనిచేసిన కంటెస్టెంట్స్ అప్పుడు తనూజ, ఇప్పుడు కళ్యాణ్ అయి ఉంటాడు. వీళ్ళిద్దరికీ మాత్రం పనులు అసైన్ చేసేస్తున్నారు. నిన్న సంజన ఏ మీరు కెప్టెన్ అయితే చెయ్యరా ఇల్లు క్లీనింగు అని అడుగుతుంది. ఈమె కెప్టెన్ అన్నప్పుడు ఇల్లు క్లీన్ చేసిందా? అలానే ఇప్పుడు ఇంతమందికి తను ఒక్కరితే చపాతీ చేయాలి, దోశలు పోయాలి అంటే ఎలా కుదురుతుంది? అప్పటికే అంతమందికి వండి పెడుతూ కిచెన్లో అందరికీ టేస్టీగా ఫుడ్ ఇస్తుంటే మళ్ళీ తనతోనే రివర్స్లో గొడవ ఆడుతున్నారు. నాకు చపాతీయే బెస్ట్, నైట్ అయితే నేను రైస్ తినను అని రీతు చెప్తూ ఉంటుంది. రైస్ తినను అన్నప్పుడు చపాతీ పామాలి కదా ఎవరో ఒకరు, అంతమందికి చేయాలంటే ఆమె వల్ల కూడా అవ్వదు. కెప్టెన్ అయ్యుంటే ఇటు కళ్యాణ్కి యూజ్ లేదు, పాపం ఇంట్లో అంతమందికి వండి పెడుతూ కూడా తనకి వాల్యూ లేదు హౌస్లోని. అలా అనిపిస్తుంది చూడ్డానికి. యుటెన్సిల్స్ ఇవన్నీ కడగడం, మెంబర్స్ తగ్గుతూ ఉంటే గిన్నెలు తగ్గుతాయి, పని తగ్గుతుంది. కానీ కిచెన్లో పని అయితే తగ్గట్లేదు కదా, అంతే పని ఉంటుంది. పది మందికి చేసినా ఇరవై మంది చేసినా అప్పుడు ముగ్గురు నలుగురు చపాతీ పామేవారు. ఇప్పుడు ఒక్క పర్సన్ చేయాలంటే కష్టం అవుతుంది. అదే తనూజ చెప్తూ ఉంటే తనూజ పైన రీతు రివర్స్లో మాట్లాడుతుంది, నీకు నచ్చింది చేసుకోవచ్చు కదా మరి అంటే, తనకు నచ్చింది చేస్తే తింటారా వీళ్ళందరూ? తినరు. మళ్ళీ అప్పుడు కూడా నీకు నచ్చింది ఎలా చేసావు మమ్మల్ని అడగాలి కదా అని మాట్లాడతారు. లైవ్ చూస్తుంటే తిండి కోసమే ఈ సీజన్లో సగం ఫైట్స్ అవుతున్నాయేమో అనిపించింది. పాపం కళ్యాణ్ అలానే తనూజ ప్రెజెంట్ పనులు ఎక్కువ చేయడానికి ట్రై చేస్తుంది, because he's he's captain, rest తీసుకోవడానికి లేదు. సో చేయడానికి మనుషులు లేరన్నప్పుడు తనే చేయాల్సిన పరిస్థితి. ఇంకా చేయకపోతే ఫుడ్ ఎలా అవుతుంది అని చెప్పి తనూజ పాపము అప్పటికి భరణి గారు వచ్చి కళ్యాణ్ చేసిన పనిని చేయనా అని అడుగుతారు. వద్దొద్దు మీకు నడుము నొప్పి కదా, మీరే చేయలేరు, నేను చేసుకుంటానని చెప్పి కళ్యాణ్ భరణి గారికి చెప్తారు. అక్కడే అర్థం చేసుకోవచ్చు కళ్యాణ్ మైండ్ సెట్ ఏంటి అన్నది. సో వీళ్ళిద్దరూ ప్రజెంట్ హౌస్లో చేయాల్సిన పరిస్థితి వచ్చిందనమాట వీళ్ళిద్దరికి. మరి వీళ్ళిద్దరిపై మీ ఫీలింగ్ ఏంటి? హౌస్ మేట్స్ కరెక్ట్గానే బిహేవ్ చేస్తున్నారా వీళ్ళతో లేదా అన్నది కామెంట్స్లో చెప్పండి.